హలో అండి, నమస్తే. ఈ మధ్యన నేను గార్డెన్ వీడియోస్ అయితే ఎక్కువ చేయలేకపోతున్నానండి. బయట టూర్లు ఎక్కువైపోయినాయి ఈరో ఈ మధ్యన. గార్డెన్ వీడియోస్ కానీ హార్వెస్టింగ్ వీడియోస్ కానీ అస్సలు పెట్టలేకపోతున్నా. ఇప్పుడిప్పుడే మళ్ళీ కూరగాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి అన్నీని. ఈ బీన్స్, చిక్కుడు, క్లో బీన్స్ అయితే వర్షాలకి ఫుల్గా వచ్చేసినాయండి. అవే సీడ్స్ పడి మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా రెడీ అవుతున్నాయి. చూడండి, అక్కడ ఒక కాయ పండింది, ఇక్కడేమో ఒకటి ఫ్లవర్ విడిచింది. అదిగోండి, ఇదైతే రెడ్ డ్రాగన్, లోపల పల్పు రెడ్గా ఉంటుంది. ఇక్కడ నేల మీద కూడా కాచేసింది చూడండి, కింద ఉంది, పండిపోతుంది ఇంకా. అక్కడ ఒకటి, అదిగోండి ఆ చివర ఒకటి, అక్కడొకటి అయితే ఫ్లవర్ విడిచింది నిన్న. ప్రస్తుతానికి బీన్స్, వంకాయలు, కాకరకాయలు అయితే బాగా వస్తున్నాయండి. ఈసారి అయితే కొంచెం డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తక్కువే వచ్చినాయి అని అయితే చెప్పుకోవాలి. లాస్ట్ ఇయర్ వచ్చినంత కాపు అయితే రాలేదు ఈసారి. ముందు ముందు అయితే వస్తాయేమో చూడాలి ఇంకా. చిన్న చిన్న వంకాయలు చూడండి ఎంత బాగున్నాయి బుజ్జి బుజ్జిగా. చూసారా చిక్కుడు పొదలు అవి ఎలా పెరిగిపోయినాయి అని. పెట్టకుండా అట్లా అంతటా అవే వచ్చేసి మొలిసేసినాయి అండి ఇవన్నీని. ఎక్కడ పడితే అక్కడ మొలిసేసినాయి.
గోరుచిక్కుడుకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. సైజు కూడా చూడండి, అసలు పెద్ద పెద్ద కాయలు వస్తున్నాయి. ఇవి అసలు ఒక ఐదారు మొక్కలు ఉంటే చాలండి, అసలు ఫుల్ వచ్చేస్తాయి కాయలు అయితేనే, గుత్తులు గుత్తుల కింద కాసేస్తాయి. ఇవి చూడండి ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయి, ఇంకా ఉన్నాయి. అసలు గల్జేరు చూడండి ఎంతలా పెరిగిపోయిందో. నేను దాంట్లో బీరపాదు పెట్టాను, దాన్ని డామినేట్ చేస్తే ఇది పెరుగు గల్జేరు పెరిగిపోతుంది. తెల్ల వంకాయ అసలు ఈ మొక్క అయితే చూడండి ఎంత ఉందో, చిన్నది. చూడండి దీనికి రెండు కాయలు వచ్చేసినాయి. చూడండి ఇక్కడ ఒక గోరుచిక్కుడు మొక్క. నేను టైంకి కొయ్యలేకపోవడం వల్ల ఇవి కొన్ని సీడ్స్ అయిపోయినాయి. కొన్ని ఉన్నాయి కదా అని వదిలేస్తూ ఉంటాము, అవి ముదిరిపోతాయి. చూడండి చెట్టు అంతా కాయే, అసలు ఆకులు ఎన్ని ఉన్నాయో ఆకుల కన్నా ఎక్కువ కాయలు ఉన్నాయి. చెట్టు బాగా పెద్దదైపోయింది. నేను సీడ్స్ కోసం అని చెప్పేసి కాయలన్నీ వదిలేసానండి. ఈ పచ్చిమిరపకాయల చెట్టు చూడండి, మొన్న ఎండలకి అసలు అయితే మొత్తం మాడిపోయి ఎండిపోయినట్టు అయిపోయింది. మళ్ళీ వర్షాలు పడేటప్పటికి చిగుర్లు వచ్చేసి ఎన్ని కాయలు కాసేసిందని. ఇలా మనం ఒక ఐదారు పచ్చిమిరపకాయల చెట్లు పెట్టుకుంటే కాయలు కూడా అస్సలు కొనుక్కునే అవసరం ఉండదు పచ్చిమిరపకాయలు. చూడండి అన్ని గ్రీన్ కలిసిపోయిన మళ్ళీ మీకు కాయలు ఎక్కువ కనిపిస్తున్నాయో లేదో, ఫుల్ వచ్చేసినాయి అండి కాపు అయితే. ఇది స్వీట్ నారింజ, ఇంతకుముందు అయితే చాలా కాయలు కాసింది. ఇప్పుడు అక్కడక్కడ ఒకటి రెండు ఉన్నాయి.
ఓకే అండి, ఇదే ఈరోజు మా హార్వెస్టింగ్. చూడండి ఎంత బాగున్నాయో. యాక్చువల్గా అయితే మనకి ఈ టైంలో ఉసిరికాయలు అయితే రానే రావండి అసలు, చిన్న ఉసిరికాయలు. ఇది చూడండి మళ్ళీ పూత స్టార్ట్ అయింది దీనికి. నేను ఈ టైంలో పూత అయితే ఎప్పుడు చూడలేదు. చూడండి ఇదిగో ఎప్పుడు వచ్చినాయో కూడా తెలియదు. కాయలు అయితే పండి రాలిపోయినాయి. ఇదిగోండి పూత అయితే చెట్టు అంతా మళ్ళీ పూత వచ్చింది. ఇదిగోండి కనిపిస్తున్నాయా, బ్రౌన్ కలర్లో ఉంది. ఇది నిలబడుతుందో రాలిపోతుందో తెలియదు.